అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ తెరపైకి వచ్చింది. సో SIB chief Prabhakar Rao America నుండి ఇండియాకు వచ్చేసిండు. నిన్న రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిండు. సో ప్రభాకర్ రావు నివాసానికి వెళ్ళిండు. సో ఇప్పుడు ప్రభాకర్ రావు సిట్టు విచారణలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. సిట్టు విచారణ కొనసాగుతూ ఉంది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారంలో. సో ప్రభాకర్ రావు నోరు విప్పుతే కేసీఆర్ అరెస్ట్ అవ్వడం పక్కా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. వాస్తవానికి స్టార్టింగ్ నుండి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒకటి ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, శ్రవణ్ రావు, దాదాపు ఈ 5-6 మందిని విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. దాంట్లో ప్రణీత్ రావు రాధాకిషన్ రావు పేరు చెప్పుడు, రాధాకిషన్ రావు తిరుపతన్న పేరు చెప్పుడు, తిరుపతన్న భుజంగరావు పేరు చెప్పుడు, భుజంగరావు శ్రవణ్ రావు పేరు చెప్పుడు, ఇట్లా ఒక చైన్ సిస్టమ్ లెక్క వచ్చింది. తర్వాత ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ట్యాంక్ బండ్లో పడేసిండు అని చెప్పి కొంత, తర్వాత రాధాకిషన్ రావు స్టేట్మెంట్ కన్ఫెక్షన్ స్టేట్మెంట్లో మేము పోలీస్ వాహనాల్లోనే డబ్బులు తరలించమని చెప్పి, ఉప ఎన్నికలలో మేము నాయకులను భయపెట్టినామని చెప్పి, తర్వాత కంటైనర్లో మేము ఆ కంటైనర్లో డబ్బులు తరలిస్తూ ఆ కంటైనర్ మీద గవర్నమెంట్ అని చెప్పి ఒక స్టిక్కర్ అతికించి ఆ కంటైనర్ని తిప్పినామని చెప్పి ఒక చర్చ, బ్లాక్ మనీని వైట్ మనీ లాగా మార్చడం, హాస్పిటల్లో డబ్బులు తరలించడం అని చెప్పి ఒక లెక్క, తర్వాత హీరోయిన్లను ఇబ్బంది పెట్టినాము, డైరెక్టర్లను బెదిరించినాము, ఫోన్ ట్యాపింగ్ ఎవరిని పడతారని ఫోన్ ట్యాపింగ్ చేసినాము. ఈ ఫోన్ ట్యాపింగ్ చేయడానికి గల కారణం మా బాస్ చెప్పిండు. ఆ బాస్ ఎవరు? ఆ బాస్ ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావుని ఇప్పుడు విచారణ చేయడానికి పోలీసులు రెడీగా ఉన్నారు. వాస్తవానికి రాధాకృష్ణరావు ఇంకో కీలకమైనటువంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు. సుప్రీం, BRS సుప్రీం చెప్తేనే మేము చేసినామన్నారు. మరి సుప్రీం ఎవరు? BRS సుప్రీం అంటే మ్యాక్సిమం Ktr అయినా, హరీష్ రావు అయినా, Kavitha అయినా, కేసు లేకపోతే సంతోష్ రావు అయినా, సో వీళ్ళే ఉండొచ్చు. అంటే కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులే ఉండొచ్చు దీంట్లో. ఏది BRS సుప్రీం అంటే అనేది ఒక చర్చ నడిచింది. సో ఇప్పుడు సడన్గా ప్రభాకర్ రావు 16 నెలల తర్వాత ఇండియాకు వచ్చింది. ఈ ప్రభాకర్ రావుని సిట్టు విచారణ చేయబోతా ఉంది. వాస్తవానికి ప్రణీత్ రావుని కూడా కేసీఆరే ఉన్నాడా మీ వెనకాల, కేసీఆరే ఉన్నాడా అని చెప్పి విచారణలో అడిగిరట. ప్రణీత్ రావు ఏమో మరి ఏం చెప్పిండో ఏందో తెలియదు, కొంత స్టేట్మెంట్ మాత్రం లేదు అని వచ్చింది. రాధాకిషన్ రావును కూడా అట్నే అడిగిరట, మరి కేసీఆర్ మీకు చెప్పిండా, కేసీఆరే చెప్పిండా అని అడిగితే కేసీఆర్ కాదని చెప్పి ఆయన కూడా చెప్పినట్టుండు. తిరుపతి అన్నని కూడా అడిగిర్రు, భుజంగరావుని అడిగిర్రు, శ్రవణ్ రావుని అడిగిర్రు, అందరిని అడిగిరట. అందరినీ కామన్గా అడిగేటటువంటి క్వశ్చన్, కేసీఆర్ ఉన్నాడా మీ వెనకాల, ఎవరున్నారు మీ వెనకాల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో, కేసీఆరే చేపించిండా, ఈ ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు కేసీఆరే తెప్పించిండా, ఇజ్రాయెల్ దేశం నుండి 500 కోట్ల రూపాయలు పెట్టి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సర్వర్లు ఎందుకు తెప్పించిర్రు, కేసీఆర్ ఫామ్ హౌస్లోనే సర్వర్లు పెట్టిర్రా, ఐ న్యూస్కు సంబంధించిన ఎండి శ్రవణ్ రావుకి సంబంధించినటువంటి ఆ ఆఫీస్లోనే సర్వర్లు పెట్టిర్రా, అసలు ఏం జరిగింది ఏందనేది పిన్ టు పిన్ విచారణ చేసిరు. విచారణలో కేసీఆర్ పేరు బయటికి రాలేదు అనేది ఒక చర్చ. ఇప్పుడు ఇంకో అంశం కూడా తెరపైకి వస్తుంది. ప్రభాకర్ రావుని ఒత్తిడి పెట్టో, ప్రభాకర్ రావుని ఇబ్బంది పెట్టో కేసీఆర్ పేరు బయటికి రప్పిద్దామనే ఆలోచనలో ఉన్నారు అనేది BRS పార్టీ నేతలు డిస్కస్ చేసుకుంటారు కొంత. సో అన్ని అంశాలపైన నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. పిన్ టు పిన్ కార్తిక్ అన్న మనకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాడు. వాస్తవానికి కార్తిక్ అన్న స్టార్టింగ్ నుండి ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత ఆయన కూడా సర్వే చేస్తూ ఉన్నాడు. ఆయనకు సంబంధించినటువంటి అవగాహన, ఆయనకు సంబంధించినటువంటి అనాలిసిస్ కూడా మనతో షేర్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు. సరే, రైట్. నమస్తే కార్తిక్ అన్న.
నమస్తే.
సో మొత్తానికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కార్తిక్ అన్న, సో ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, తిరుపతి అన్న, భుజంగరావు, శ్రవణ్ రావు వీళ్ళందరినీ విచారణ చేసినారు. సో విచారణలో ఆల్రెడీ వాళ్ళు చెప్పాల్సిన అన్ని కూడా చెప్పినారు. ఎస్, మేము ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజమే, మేము వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టినాము, ప్రతిపక్ష పార్టీ లీడర్లను ఇబ్బంది పెట్టి అధికార పార్టీలోకి లాక్కున్నాము, పోలీస్ వాహనాలలో డబ్బులు తరలించడము, ఉప ఎన్నికలలో గెలవడానికి కారణం కూడా అదే. తర్వాత ఈటల రాజేందర్ని ఓడగొట్టలే అంటే గెలిపించలేకపోయినాము, తర్వాత మునుగోడులో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ ద్వారానే మేము గెలిచినామని చెప్పి కూడా కొంత స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇంకో కీలకమైనటువంటి అంశం ఏం చెప్పారంటే దీంట్లోనే అంటే BRS సుప్రీం ఉన్నారనేటటువంటి మాట కూడా ఒకటి తెరపైకి వచ్చింది. తర్వాత ఇజ్రాయెల్ దేశం నుండి మేము ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చినాం అనేటటువంటి మాట, సర్వర్లు అక్కడిక్కడ పెట్టినాం, Revanth Reddy వాళ్ళ ఇంటి దగ్గర కూతవేటు దూరంలో, బండి సంజయ్ ఇంటి దగ్గర కూతవేటు దూరంలో అనేటటువంటి ఒక అంశాన్ని వీళ్ళు తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత రాధాకృష్ణరావు స్టేట్మెంటు మీరు ఓపెన్గా చూసే ఉంటారు, రాధాకృష్ణరావు ఇచ్చినటువంటి స్టేట్మెంటు. ఈ టైంలో ప్రభాకర్ రావు 16 నెలల తర్వాత ఇండియాకు వచ్చిండు. ప్రభాకర్ రావుని సిట్టు విచారణ చేస్తూ ఉంది. సో ఒకవేళ ప్రభాకర్ రావు గనక కేసీఆర్ పేరు చెప్తే పక్కా కేసీఆర్ అరెస్ట్ అనేది ఒక చర్చ. సో వీళ్ళందరినీ విచారణ చేస్తే వీళ్ళందరూ కామన్గా చెప్పినటువంటి మాట కేసీఆర్ కాదు, మాకు ప్రభాకర్ రావు చెప్తేనే చేసినాం అని చెప్పిరట. ఇప్పుడు పెద్ద తిమింగలం ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావుకి కార్నర్ నోటీస్ ఇచ్చి అంటే రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చిర్రు, తర్వాత ఇంకేదో లుకౌట్ నోటీసులు జారీ చేసిర్రు, ఇండియాకి రావాలని చెప్పారు, అనేక విధాలుగా ప్రభాకర్ రావుని కొంత ఒత్తిడి చేశారు. సో ప్రభాకర్ రావు మొత్తానికి ఎట్టకేలికి వచ్చిండు. ఇప్పుడు ప్రభాకర్ రావు ఏం చెప్పబోతున్నాడు పోలీసులకు అంటే సిట్టుకు? ప్రభాకర్ రావు ఏది చెప్తే ఏది జరగబోతుంది, రేపటి రోజు కేసీఆర్ అరెస్ట్ అయితే పరిస్థితి ఏముండబోతుంది అన్న?
నిజానికి నేరాలు రెండు రకాలు తిరుపతి. ఒకటి ప్రజలని సఫర్ చేసేటువంటి నేరం, రెండు ప్రజలతో సంబంధం లేనటువంటి నేరం. ప్రజలతో సంబంధం ఉన్నటువంటి నేరాలు చేసే విషయంలో రాజకీయ నాయకులు అరెస్ట్ అయితే వాళ్ళు పరువు పోద్ది, వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ లాంటి. ప్రజలతో సంబంధం లేని నేరాలు ఉంటాయి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఇలాంటి. ఎందుకంటే సామాన్యుడి ఫోన్ ట్యాప్ కాదు, ఎవరిదో సెలబ్రిటీది అవ్వచ్చు, వ్యాపారస్తుడిది కావచ్చు, లేదు రాజకీయ నాయకుడిది కావచ్చు. సామాన్య ప్రజలకి వీటితో సంబంధం లేదు, రోజువారీ సామాన్యుడి కార్యకలాపాలు వీటికి సంబంధం లేకపోవచ్చు.
యా.
కాబట్టి ఇలాంటి వాటిల్లో కనుక కేసీఆర్ అరెస్టో, Ktr అరెస్టో, హరీష్ రావు అరెస్టో ఏదన్నా జరిగితే అది వాళ్ళకి సానుభూతి తెచ్చిపెట్టింది, ప్రభుత్వానికి బ్యాన్ తీసుకొచ్చి పెట్టింది.
ఓకే.
కావాలంటే ఒకప్పుడు Revanth Reddy ని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు కేసీఆర్ని అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, కేసీఆర్ని అరెస్ట్ చేసి ఉంటారు. రెండు పథకాలు ఇవ్వట్లేదు కాబట్టి ఆ పథకాల విషయంలో వస్తున్న ప్రశ్నలను దాటవేసేందుకోసం అరెస్ట్ చేస్తున్నారు అన్నదే జనంలోకి పోతుంది.
ఓకే.
ఎందుకంటే ప్రజలకు తెలిసిన నేరం కాదు, ప్రజలు సఫర్ అయిన నేరం కాదు కాబట్టి అలా ఉండదు. రెండోది, సరే నేరాలు ఎట్టున్నా సరే Revanth Reddy గారు గతంలో స్టేట్మెంట్ ఇచ్చేవాడు, చర్లపల్లిలో డబుల్ బెడ్రూమ్ కడుతున్నాను, కేసీఆర్ కుటుంబ సభ్యులందరినీ దాంట్లో ఉంచబోతున్నాను అంటే ముందే స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ జరిగితే అంటే ఇది కావాలని చేస్తున్నారు అన్నది జనంలోకి వెళ్ళిపోయింది.
ఓకే. యా.
ఇప్పుడు ఎంక్వైరీలో భాగంగా కేసీఆర్ పేరు వచ్చి కేసీఆర్ని అరెస్ట్ చేసిన తర్వాత నేరం చేశాడు కాబట్టి అరెస్ట్ అయ్యారు అంటం వేరు, ముందుగా స్టేట్మెంట్ ఇచ్చి ఎంక్వైరీ చేయటం వేరు.
ఓకే.
Revanth Reddy గారు ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు ముందుగానే చెప్పేశారు, కేసీఆర్ని అరెస్ట్ చేపిస్తాను, Ktr ని అరెస్ట్ చేపిస్తాను, హరీష్ రావుని అరెస్ట్ చేపిస్తానని చెప్పి.
ఓకే.
మన ఎగ్జాంపుల్ ఈ car formula car racing చూడు, Ktr కి సంబంధించిన పేరు వచ్చిందో రాలేదో తెలియదు.
Formula racing, yes, Ktr కి సంబంధించిన కేసు.
ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కడో విదేశాల్లో ఉండి కూడా కామెంట్ చేశాడు, ఏదో దీపావళికి పొలిటికల్ బాంబులు పేలుస్తాను.
బాంబు వెళ్తుంది, దీపావళి రోజు బాంబు వెళ్ళబోతుంది.
అసలు నువ్వు ఏం చేయాలి? అరెస్ట్ అయ్యే వరకు నీ లోపల ఇంటెన్షన్ ఆపుకోవాలి కదా. నీకు ఇంటెన్షన్ ఉండొచ్చు, అరెస్ట్ చేయాలని ఇంటెన్షన్ ఉండొచ్చు, కానీ దాని లోపల కప్పెట్టుకోవాలి.
ఎస్.
రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఏంది? ముందు చెప్పొద్దు. ఇప్పుడు ముందే చెప్పే తర్వాత అరెస్ట్ చేస్తే ఏమైంది? అదిగో చూసావా, ముందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాడు అంటే ఎంక్వైరీ సంస్థ చెప్పాల్సిన మాటని
అంటే ఒక ప్రీ ప్లాన్ తోటి ఉన్నారు అనేది అయితే ఒక చర్చ నడుస్తుంది బయట.
ఎస్ చర్చ నడిచింది. అందుకనే Ktr ఇప్పుడు బ్లేమ్ అయ్యారా లేదా? Ktr సరిగ్గా ఆధారాలతో పట్టుకోలేకపోయారు. ఇప్పటి వరకు ప్రొసీజరల్ మిస్టేక్స్ చూపించారు తప్ప ఆ ఈ ఫార్ములా కార్ రేసింగ్లో అవినీతిని చూపించలేకపోయారు.
ఎస్, అవును.
ఎవరు పరువు పోయింది ఇప్పుడు? ఆ స్టేట్మెంట్ ఇచ్చిన పొంగులేటి శ్రీనివాసరెడ్డిది, ఆ విచారణ జరిపిన ప్రభుత్వాన్ని, ఆ విచారణ చెప్పిన అధికారిది, జరుపుతున్నటువంటి అధికారిది, వాళ్ళు కాదా బ్లేమ్ అయింది ఇప్పుడు?
అవును.
ఇప్పుడు కూడా కేసీఆర్ విషయంలో కూడా కేసీఆర్ పేరును ముందే లీక్ చేసి అప్పట్లో బాస్ అని వచ్చింది, అంతిమంగా బాస్ ఆర్డర్స్ మీదుగా చేశామని రాధాకృష్ణరావు చెప్పాడు.
అవును.
ఆ బాస్ కేసీఆరే. ఎందుకు ముందు ఊహ పేరు చెప్పించే వరకు ఆగాల్సింది కదా.
ఎస్.
ఇప్పుడు ప్రభాకర్ రావు వచ్చారు మొత్తానికి. ఈ ప్రభాకర్ రావు కేసీఆర్ పేరు చెప్తే అప్పుడు అరెస్ట్ చేస్తే ఓ రకం, కానీ ముందే కేసీఆర్ అరెస్ట్ చేస్తున్నాం అన్న తర్వాత ప్రభాకర్ రావు చెప్పినా చెప్పకపోయినా కేసీఆర్ అరెస్ట్ చేస్తున్నారు
ఓకే. అంటే వీళ్ళే చెప్పారు ఫోన్ ట్యాపింగ్ లో కేసీఆర్ హస్తం ఉన్నది, పక్కా కేసీఆర్ చెప్పించిండు వీళ్ళే
అని ముందే చెప్పి తర్వాత అరెస్ట్ చేస్తే అది కావాలని అరెస్ట్ చేశారు, ఓ స్క్రిప్ట్ రాసుకున్నారు, స్క్రిప్ట్ ప్రకారం అరెస్ట్ చేశారని జనాలకు పోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అది కేసీఆర్కి సింపతి తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. నిజానికి ఈ ఫార్ములా కార్పొరేషన్లో KTR eagerly waiting for arrest. నేను ఆయన అరెస్ట్ చేయనని ఆయన వెయిట్ చేశాడు, ట్వీట్ పెట్టాడు, అరెస్ట్ చేసుకోండి, జైల్లో యోగా చేసుకుంటాను, జైలు నుంచి వచ్చాక పాదయాత్ర చేసుకుంటానని చెప్పాడు. ఇప్పుడు కేసీఆర్ని కాళేశ్వరం విచారంలో కానీ లేదు ఫోన్ ట్యాపింగ్లో కానీ ఇవాళ అరెస్ట్ చేస్తే అప్పట్లో Revanth Reddy చెప్పాడు కాబట్టి, తర్వాత Congress నాయకుడు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి అరెస్ట్ చేశారు తప్ప ఏమీ లేదు అన్నటువంటిది బయటకు వచ్చే అవకాశం ఉంది.
రైట్.
రెండోది కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి విచారణ ఎప్పటి నుంచి జరుగుతుంది?
ఇప్పుడు యా, చెప్పండి చెప్పండి.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి టేకప్ చేసిన కేసులో ఫోన్ ట్యాపింగ్ కేసు ఒకటి.
ఎస్, అవును.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 15 నెలలు గడిచిపోయింది. ఈ 17 నెలల కాలంలో నువ్వు సంపాదించిన ఆధారాలు ఎంత? నేను పిన్ టు పిన్ అడుగుతా. ఇప్పుడు నువ్వు ఇందాక ఒక స్టేట్మెంట్ ఇచ్చావు, ఏది Munugode by elections, Huzurabad by elections, Dubbaka by elections డబ్బులు సప్లై చేయడానికి కూడా ఫోన్ ట్యాపింగ్ వాడుకున్నారు అని. మరి ఈడీ రంగంలోకి రావాలిగా, రాలేదుగా. రెండోది టెలికామ్కి సంబంధించినటువంటి, అంటే యాక్చువల్గా ఏంటంటే టెలిగ్రామ్ యాడ్స్ ఉంటాయి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి, ఆ యాడ్స్కి వ్యతిరేకంగా ట్యాపింగ్ చేశారు. మరి కేంద్రం రంగంలో దిగారుగా, దిగలేదుగా, టెలిగ్రాఫ్ చట్టాలు పెట్టలేదుగా ఇంకా కేంద్రం. అంటే కేంద్రం దీంట్లోకి ఇన్వాల్వ్ కాలేదు అంటే, ఈడీ రాలేదు అంటే నువ్వు ఆధారాలు సంపాదించలేదు అని అర్థం కదా.
ఎస్.
ఆధారాలు సంపాదించి ఉంటే మనీ లాండరింగ్ జరుగుంటుంది, డబ్బులు చేతులు మారాయి అన్న ఇష్యూ జరుగుంటే ఈడీ రంగంలో దిగాలి, సెంట్రల్ గవర్నమెంట్ రంగంలో దిగాలి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ రంగంలో దిగలేదు అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఎంక్వైరీలో సరైన ఆధారాలు రాలేదు, ఇక్కడ క్లియర్. కాబట్టి ఏది ఏమైనా ఇప్పటి వరకు జరిగిన విచారణ మొత్తం కూడా టార్గెటెడ్గా జరిగింది తప్ప, అంటే పర్సనల్గా నా ఫోన్ ట్యాప్ చేశారని Revanth Reddy గారు పర్సనల్గా తీసుకొని చేపిస్తున్న విచారణ తప్ప సంపాదించిన ఆధారాలు ప్రాపర్గా జరిగిన విచారణ ఏమీ లేదు. దీంట్లో కూడా అనుభవం లేవు కనపడుతుంది. ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదంటే జరిగిందనే అందరూ అనుకుంటున్నాం, కానీ దాన్ని వెలికి తీయటంలో మాత్రం Congress ప్రభుత్వం అనుభవం లేకపోవటం, నేరాన్ని ఎలా బయట, ఇప్పుడు Revanth Reddy మీద అనేక కేసులు పెట్టి అప్పట్లో అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు, పదే పదే జైలులో పెట్టగలిగారు.
ఎస్, అవును. ఎస్, అవును.
ఎందుకు? వాళ్ళు నేరాన్ని నిర్ధారించగలిగారు, కొంత ప్రూవ్ చేయగలిగారు, ప్రాథమిక ఆధారాల ఆధారంగా జైల్లో పెట్టగలిగారు.
ఓకే.
కానీ ఇక్కడ BRS ఇప్పుడు Congress గవర్నమెంట్ ప్రాథమిక ఆధారాలు కూడా సంపాదించలేకపోతుంది. ప్రాథమిక ఆధారాలను కోర్టు ముందు పెడితే వాళ్ళని అరెస్ట్ చేస్తే రిమాండ్ కోర్టు ఇస్తుంది, కానీ నువ్వు ప్రాథమిక ఆధారాలను కూడా సంపాదించలేకపోయావు. ఇప్పటి వరకు కేసీఆర్ని అరెస్ట్ చేయాలన్న తపన తప్ప, Ktr ని అరెస్ట్ చేయాలన్న తపన తప్ప, అరెస్ట్ చేయడానికి నువ్వు ఏర్పరచుకోవాల్సిన గ్రౌండ్ ఏర్పరచుకోవాలి.
ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి, మరి వెంటాడి వేటాడి ప్రభాకర్ రావుని అమెరికా నుండి తీసుకొచ్చి ఇప్పుడు సిట్టు ముందు కూర్చోబెట్టాల్సినటువంటి కారణం ఏమొచ్చింది?
అంటే నాకు బేసిక్గా తిరుపతి, ప్రభాకర్ రావు వస్తే తప్ప కేసీఆర్ పేరు రాదా? కేసీఆరే చేసింది అనుకో, నువ్వు వీళ్ళు చెప్పే స్టేట్మెంట్ ఆధారంగా మాత్రమే కాదు కదా, నీకు టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించుకోగలగాలి కదా, ఇతర ఇతర ఆధారాలు సంపాదించుకోగలగాలి కదా. ఈ స్టేట్మెంట్ ఎప్పుడు నిలబడతాయి? వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా రేపు ఏం చెప్తారు, మాకు ఆ రోజు ప్రభుత్వం బలవంతంగా చెప్పించింది, పోలీసు థర్డ్ డిగ్రీ ఉపయోగించి చెప్పించారు, భయపెట్టారు, భయపెట్టి గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో చెప్పాల్సి వచ్చింది అని చెప్తారు.
ఓకే.
ఈ స్టేట్మెంట్ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ నిలబడాలంటే ఈ స్టేట్మెంట్ తగ్గ ఆధారాలు నువ్వు నిరూపించాలి, గ్రౌండ్ ఏర్పడాలి.
ఓకే.
ఆ గ్రౌండ్ ఏర్పడటాన్ని నువ్వు సంపాదించిన టెక్నికల్ ఆధారాలు ఏంటి? ఎంతసేపటికి కేసీఆర్ అరెస్ట్ ఎక్కడా అని అడిగితే ప్రభాకర్ రావు రావాలంటావు, Ktr అరెస్ట్ ఎక్కడా అంటే ఇంకేదో కారణం చెప్తావు. అలా కాదు కదా ప్రాపర్ ఎంక్వైరీ. ప్రాపర్ ఎంక్వైరీ చేయటంలో ఖచ్చితమైన పొరపాట్లు ఉన్నాయి అని చెప్పేసి నేను ఖచ్చితంగా భావిస్తున్నా.
ఇప్పుడు ప్రభాకర్ రావుని ఇమీడియట్లీ తీసుకొచ్చి సిట్టు మీద కూర్చోబెట్టడం అదంతా సో కేసీఆర్ టార్గెట్ జరుగుతుందంటారా ఎట్లా?
అంటే Congress ప్రభుత్వానికి పాలన చేత కావట్లేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు, కానీ విచారణ కూడా చేత కావట్లేదా? ఇప్పుడు నువ్వు కేసీఆర్ విచారణ రావట్లేదు, కాళేశ్వరం విచారణకి ఇన్నాళ్ళు రాలేదు. సరే 11వ తారీఖు వస్తారని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ విచారణ వచ్చేపాటికి ఏమైంది? కాళేశ్వరం ఒకప్పుడు నెగిటివ్గా ఉన్నది ఇప్పుడు పాజిటివ్గా మారిపోయింది.
యా.
కాళేశ్వరం ప్రాజెక్టు చాలా మంచిది, ఆ ప్రాజెక్టును ఉపయోగించుకోవడం Congress వాడికి రాలేదు అన్నది అయిన తర్వాత కేసీఆర్ విచారణకు వస్తే ఏంది, రాకపోతే ఏంది? సో BRS ఒక విషయాన్ని బిల్డ్ చేసుకొని విచారణ కేసీఆర్ వస్తున్నారు. ఎవరు మొన్న హరీష్ రావు వస్తున్నాడు, ఇవాళ విచారణకు పోయాడు. పోయే ముందు ఏం చేశాడు? మనం ముందు రోజే చెప్పాం, పవర్ పాయింట్
అవును, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుందని చెప్పినాం.
ప్రజెంటేషన్ చేసుకొని వెళ్ళిపోయాడు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత ఇన్నాళ్ళు ప్రజల్లో ఉన్నటువంటి ఒక భావన ఏదైతే ఉందో అది కిల్ అయిపోయింది. రెండోది, Revanth Reddy మామే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, 1,00,000 కోట్లు ఎక్కడ, ఆ ప్రాజెక్ట్ అంత కాస్ట్ కాలేదు కదా అన్నాడు. సో ఇదంతా బిల్డ్ అయిన తర్వాత BRS అంటే BRS చాలా ప్లాన్డ్గా ఉంది. సో ప్రజల్లో ఆ రోజుకి ఆ రోజు విచారణ కేసీఆర్ హాజరైనా, ఆ రోజుకి ఆ రోజు పోయినా అప్పుడు కేసీఆర్ నెగిటివ్ ఉండేది.
ఓకే.
కానీ వాళ్ళు అనుకున్న నిజాన్ని ప్రజల్లోకి పంపించుకున్న తర్వాత BRS విచారణకు హాజరవుతుంది. ఇన్నాళ్ళు Congress విచారణలో వేగవంతం చేయకపోవటం వల్ల, వీళ్ళని అరెస్ట్ చేయకపోవటం ఫలితంగా, వీళ్ళని అరెస్ట్ చేయడానికి గ్రౌండ్ ఏర్పరచుకోవడంలో పొరపాటు చేయడం ఫలితంగా ఇలా అరెస్ట్ చేయలేకపోవటం మాత్రమే కాదు, అరెస్ట్ చేస్తే వాళ్ళకి సానుభూతి, వీళ్ళకి పతనం. అరెస్టు చేయకపోయినా విచారణ కూడా చేయలేకపోయారు, ఒక్క నేరాన్ని నిరూపించలేకపోయారని
అంటే ఇక్కడ ఉల్టా జరుగుతుంది. Revanth Reddy ఏమనుకుంటుంటే ఇప్పుడు కేసీఆర్ తీసుకుపోయి లోపటేస్తే అబ్బా ఇప్పటికన్నా కేసీఆర్ అరెస్ట్ చేసింది ప్రభుత్వం, ఇప్పటికన్నా Revanth Reddy సోయికొచ్చి కేసీఆర్ అరెస్ట్ చేసిండు అనేటటువంటి ఆలోచనలో జనాలు ఉంటారేమో అని ఆయన భావిస్తుండేమో మరి.
కాదు కదా. ఇప్పుడు నిజంగా అరెస్ట్ అంటూ జరిగితే Ktr, కేసీఆర్ వాళ్ళు అరెస్ట్ కోరుకుంటున్నారు. ఒకప్పుడు Revanth Reddy వాళ్ళు అరెస్ట్ కోరుకున్నాడు, అప్పుడు కాలేకపోయారు, అప్పుడు కాలేదు, Revanth Reddy చేయలేకపోయాడు. ఇప్పుడు Ktr, కేసీఆర్ వాళ్ళందరూ వాళ్ళు అరెస్ట్ కోరుకుంటున్నారు. ఎందుకు? అరెస్ట్ జరిగితే తెలంగాణ సమాజం కావాలని కేసీఆర్ని ఇబ్బంది పెడతా ఉంది, Ktr ఇబ్బంది పెడతా ఉంది అనేది అనుకుంటారు. అనుకునేలా వాతావరణాన్ని మార్చారు,
ఓకే.
అందుకని ఇప్పుడు వాళ్ళు రివర్స్లో అరెస్ట్ కావాలనుకుంటున్నారు. అరెస్ట్ చేస్తే బ్లేమ్ అయ్యేది government.
Yeah. Okay, thank you so much Karthik అన్న. సో చూద్దాం, మొత్తానికి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఒక ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. సో ప్రభాకర్ రావుని ఎట్టకేలకి అమెరికా నుండి తీసుకొచ్చిర్రు. సో ప్రభాకర్ రావు సిట్టు ముందు కూర్చున్నాడు. ప్రభాకర్ రావుకి అనేకమైనటువంటి ప్రశ్నల వర్షం కురుస్తున్నదట.
ఇంకొక మాట కూడా అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావుని హైదరాబాద్ తీసుకురావడానికే 15 ఏళ్ళు పట్టింది కదా, 16 నెలలు పట్టింది కదా.
చెప్పండి అన్న. 16 నెలలు పట్టింది దాదాపు.
ప్రభాకర్ రావు తోటి కేసీఆర్ పేరు చెప్పడానికి ఎన్నాళ్ళు పట్టింది? కేసీఆర్ పేరు చెప్పిన తర్వాత గ్రౌండ్ ప్రాథమిక ఆధారాలు సంపాదించడానికి ఎన్నాళ్ళు పట్టింది? అరెస్ట్ చేయడానికి ఇంకా ఎన్నాళ్ళు పట్టింది? So the basic point Congress miss అవుతుంది కూడా ఏంటంటే, ఏదో కేసీఆర్ పేరు చెప్పించామని చంకలు కొట్టుకుంటాం, కేసీఆర్ అరెస్ట్ చేసామని చంకలు కొట్టుకుంటాం కాదు. రాజకీయ పార్టీలు సహజంగా రాజకీయాలే ఆలోచిస్తాయి, ఎవరు కాదన్నా.
ఓకే.
సో ఒక అరెస్ట్ ద్వారా ప్రభుత్వం మేము చేయగలిగామని చెప్పుకోగలగాలి, బదనం కాకూడదు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే అయ్యేది బదనమే.
యా.
So thank you so much Karthik అన్న. మొత్తానికి కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ప్రభుత్వమే బద్నాం అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ పైన భయంకరమైనటువంటి పాజిటివిటీ వచ్చింది, Congress పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చినటువంటి ఈ మూమెంట్లో కేసీఆర్ని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ప్రభుత్వమే ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కార్తీక్ అన్న వర్షన్. కానీ మొత్తానికి ఒకటే, ప్రభాకర్ రావు నోటి నుండి కేసీఆర్ పేరు రావాలి అంతే కదన్న?
అంతే.
కేసీఆర్ పేరు రావాలి. కేసీఆర్ ఇదంతా చేపించిండు.
ఇప్పుడు ఒక ప్రభాకర్ రావు కేసీఆర్కి ఆల్రెడీ లోపరిచిపోయి మొత్తం నేనే చేశాను, కేసీఆర్కి ఏం తెలీదు అని చెప్తే ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఇప్పుడు తనకు తాను నన్ను మీద నిందలేసుకొని కేసీఆర్ పేరు చెప్పకుండా నేను నా సొంత పెత్తనం తీసుకున్నానండి, కేసీఆర్ కూడా తెలియదు, నేను వ్యవస్థ నా అనుకూలంగా వాడుకున్నాను అని తన మీద నిర్ణయం వేసుకున్నాడు అనుకో, అంతేనేగా. అంటే ఒక మనిషి ఇచ్చే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా ప్రభుత్వ విచారణ నడిచిద్దా? ప్రభుత్వానికి ఆల్రెడీ ఇతర టెక్నికల్ ఎవిడెన్స్ ఉండుండాలి. అది సంపాదించుకోకుండా ప్రభాకర్ రావు కేసీఆర్ పేరు చెప్తే బాగున్నాను దేవుని దండం పెట్టుకుంటే ఎట్ట అసలు? ఇది విచారణలో పేరు చెప్పటం అప్రూవర్గా మారటం ఒక భాగం మాత్రమే, కానీ అది మాత్రమే విచారణకు మూలం కాకూడదు.
Yeah, okay, right. Thank you so much Karthik అన్న. మొత్తానికి ప్రభాకర్ రావు నోటి నుండి కేసీఆర్ పేరు వస్తుందా రాదా అనేది పెద్ద సస్పెన్స్. కానీ ఖచ్చితంగా కేసీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటే మాత్రం కొంత ప్రభుత్వానికి ఇబ్బంది కావచ్చు. పాపం Revanth Reddy గారు ఏం చేయాలో అర్థం కాక 46సారి ఢిల్లీకి పోయిండు. ఆయన ఎవరు డేకేటట్టు లేరు, ఆయన ఎవరు పట్టించుకుంటలేరు. ఆ మంత్రి పదవులు కూడా Revanth Reddy చెప్పిన వాళ్ళకి రాలే కాబట్టి ఆయన పరిశాన్లో ఉన్నాడు. ఈ టైంలో ఇప్పుడు ఈ విచారణ అంటారు, హంగామా అంటారు, ఏదో ఒకటి కేసీఆర్ని అయితే అరెస్ట్ చేయాలి. గతంలో నన్ను అరెస్ట్ చేసింది కాబట్టి కేసీఆర్ని ఒక్క రోజన్నా జైల్లో ఉంచాలనేటటువంటి తపన Congress పార్టీ నేతలలో కొంత కనబడుతున్నది. BRS పార్టీ లీడర్లు కూడా అదే చెప్తున్నారు, కావాలని ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.